అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఆడపిల్లను అత్తవారింటికి పంపించేటప్పుడు సాధారణంగా తల్లి కొన్ని విషయాలను చెప్తూ ఉంటుంది, కొన్ని సున్నితమైనటువంటి సూచనలను చేస్తూ ఉంటుంది. అయితే శకుంతలని తన భర్త అయిన దుష్యంతుడి దగ్గరికి పంపించేటప్పుడు పెంచిన తండ్రి కణ్వమహర్షి, ఆ కణ్వమహర్షి శకుంతలకి కొన్ని విషయాలను చెప్తూ ఉన్నాడు. శ్లోకం ఏమిటో చూద్దాం. శుశ్రూషస్వ గురూన్ కురు ప్రియ సఖీ వృత్తిం సపత్నీ జనే భర్తుర్విప్రకృతాపి రోషణతయా మాస్మ ప్రతీపం గమః భూయిష్టం భవ దక్షిణా పరిజనే భాగ్యేష్వనుత్సేకినీ యాంత్యేవం గృహిణీపదం యువతయో వామాః కులస్యాధయః. ఇది కణ్వమహర్షి శకుంతలని దుష్యంత మహారాజు దగ్గరికి పంపించేటప్పుడు చెప్పినటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఇది కేవలం ఒక ఆడపిల్లకి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు చెప్పే సూచనలే కాదు, ప్రతి మనిషికి కూడా నిత్య జీవితంలో ఇవి శిరసా వహింపదగినటువంటి సూచనలు అని మనకు అనిపిస్తాయి. ఖచ్చితంగా శ్లోకాన్ని పూర్తిగా వినండి. మీకు కూడా అలా అనిపిస్తే కింద కమెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా ఏం చెప్తున్నారు అంటే శుశ్రూషస్వ గురూన్, గురూన్ గురువులను, శుశ్రూషస్వ, శుశ్రూష అంటే వినాలి అనే కోరిక, అలాగే సేవించాలి అనే కోరిక. సేవితుం ఇచ్ఛ శుశ్రూష, శ్రోతుం ఇచ్ఛ శుశ్రూష. మనం ఎలా అయితే ఆకలి వేస్తూ ఉంటే దాన్ని భోక్తుం ఇచ్ఛ బుభుక్ష, బుభుక్ష అంటే ఆకలి, ఆకలి దానికి అర్థం ఏమిటి అంటే తినాలి అనే కోరిక కలుగుతుంది అప్పుడు, అందుకని దానికి బుభుక్ష అని పేరు. పాతుం ఇచ్ఛ పిపాస, నీరు త్రాగాలి అనే కోరిక కలగడాన్ని దాహం అంటున్నాం, దాన్నే పిపాస, పాతుం ఇచ్ఛ పిపాస. అలాగే ఇక్కడ గురువులను శుశ్రూష చెయ్యమంటున్నారు. శుశ్రూష అంటే ఎక్కువగా వినాలి అనే కోరికను కలిగి ఉండు గురువుల పట్ల. గురువులు అంటే పెద్దవారి పట్ల వారు చెప్పే విషయాలను వినాలి అనే కుతూహలాన్ని కలిగి ఉండు. అలాగే వారిని సేవించాలి అనే కోరికను కలిగి ఉండు. అంటే వారు చెప్పే మాటను శ్రద్ధగా విను, వారిని సేవించు, వారికి వీలైనంతగా నువ్వు ఎంత సేవ చేయగలవో, ఎంత సహాయపడగలవో, ఎంత ఉపయోగపడగలవో నువ్వు అంత సహాయము చెయ్యి. శుశ్రూషస్వ గురూన్.
కురు ప్రియసఖీవృత్తిం సపత్నీజనే. సపత్నీజనే, దుష్యంత మహారాజుకి నువ్వు ఒక్కదానివే కాదు భార్యవి, ఇంకా చాలామంది భార్యలు ఉండుంటారు. కాబట్టి సపత్నుల ఎడ వారందరితోనూ కూడా సఖీవృత్తిం కురు, వారితో ఎలా ఉండాలి, ప్రియముగా స్నేహముగా వారందరితోనూ మెలుగు అని కణ్వమహర్షి శకుంతలకు చెప్తున్నటువంటి మాటలు. ఇంకా చెప్తూ ఉన్నారు, కానీ ఏ సూచన దగ్గర ఆ సూచన మనం కూడా అన్వయం చేసుకుని ఒకసారి చూద్దాము. శుశ్రూషస్వ గురూన్, పెద్దవాళ్లను సేవించు, పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటలను విను. ఇవి కేవలం ఒక అత్తవారింటికి వెళ్ళే ఆడపిల్లకే కాదు, మనం ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా మనం జీవితంలో అన్వయించుకోవాల్సినటువంటి విషయాలు. పెద్దవారిని గౌరవించడం, వాళ్ళు చెప్పేటువంటి విషయాలను వినాలి అని అనుకోవడం. అలాగే అక్కడ శకుంతలకి సపత్నులు అంటే సవతులు అనే అర్థము, కానీ మనం లౌకికంగా అన్వయం చేసుకుని చూద్దాం, మనందరికీ అన్వయం చేసుకుని చూస్తే మనతో పాటు సమానంగా మనతో పాటు పనిచేసే వాళ్ళు, లేకపోతే మనతో పాటు ఉండేటువంటి వాళ్ళు, మన ఇంట్లో ఇతర కుటుంబ సభ్యులు, మన సమవయస్కులు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా సఖీవృత్తిం అంటే చెలిమిగా స్నేహంగా వ్యవహరించాలి. సఖీవృత్తిం కురు. అలాగే భర్తుర్వి ప్రకృతాపి రోషణతయా మాస్మ ప్రతీపం గమః. భర్త ఎప్పుడైనా సరే నీ పట్ల కోపంగా ప్రవర్తించిన ఆ సమయానికి నువ్వు ప్రతికూలంగా వెంటనే సమాధానం చెప్పకు అని శకుంతలకి చెప్పినటువంటి మాట. ఇదే మాట మనకే అన్వయం చేసుకుంటే మనం ఏదో ఒక చోట ఉద్యోగం చేస్తూ ఉంటాము, మనకంటే పై అధికారి, భర్త అంటే పాలించేవాడు, పరిపాలించేవాడు. అంటే మనం ఉద్యోగాలు చేస్తూ ఉంటున్నాం, మన పై అధికారి ఎప్పుడూ ఒకరు ఉంటూ ఉంటారు. ఆ అధికారి ఎప్పుడైనా ఒకానొక సందర్భంలో మనల్ని తక్కువగా చేసి మాట్లాడడం కానీ, లేదా మన పట్ల కోపంగా ప్రవర్తించడం కానీ చేస్తే మనం వెంటనే వారికి వ్యతిరేకంగా మనం మాట్లాడం. ఎందుకు అంటే ఆ స్థానంలో ఉన్న వారికి మనం ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వకపోతే వచ్చే ప్రమాదం. ఈ రెండింటినీ దృష్టిలో పెట్టుకుని నిజంగా ఒక మాట మనల్ని అన్నా కూడా మనం వెంటనే ప్రతికూలంగా ఎదురు సమాధానం ఎలా అయితే చెప్పమో, అలాగే భర్త కూడా ఏదైనా సందర్భంలో ఒక మాట అంటే, ఏదైనా ఒత్తిడిలో ఒకసారి చులకనగా మాట్లాడితే వెంటనే అప్పటికప్పుడే సమాధానం చెప్పకు. మాస్మ ప్రతీపంగమః, అతనికి ప్రతికూలంగా ప్రవర్తించకు. అంటే ఇక్కడ ఆడవాళ్ళని ఏమైనా తక్కువ చేసేస్తున్నారా అండి అని మనం భావించక్కర్లేదు. ఎందుకంటే ఆ క్షణానికి వెంటనే మనం సమాధానం చెప్పొద్దు అని మాత్రమే చెప్తున్నారు. అంటే ఇద్దరూ కోపంగా ఉండి ఇద్దరూ గొడవ పడ్డం మొదలు పెడితే ఆ గొడవ ఎప్పటికీ తేలదు. ఒకరు కోపంగా ఉన్నప్పుడు ఒకరు శాంతత వహించి తర్వాత నెమ్మదిగా మాట్లాడితే ఖచ్చితంగా అంతకుముందు ఎవరైతే కోపంతో మాట్లాడారో వారు ఈ మాటలను వింటారు.
కోపంలో ఉన్నప్పుడు మనం చెప్పేటువంటి మాటలను అవతల వాళ్ళు వినే స్థితిలో ఉండరు కాబట్టి అప్పుడు మనం మౌనం వహించడమే ఉత్తమమైనటువంటి పద్ధతి అని శకుంతలకి కణ్వుడు చెప్తున్నాడు. అలాగే భూయిష్టం భవ దక్షిణా పరిజనే, పరిజనులు అంటే సేవకులు, సేవకుల పట్ల నువ్వు దయ కలిగి ఉండు, ఉదారమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉండు. వారికి నువ్వు ఏమి చేయగలుగుతావో ఏమి చెయ్యాలో వాటిని చేస్తూ ఉండు. అంతేగాని వారు మన దగ్గర సేవకులు కదా అని చెప్పి వారిని అలుసుగా చులకనగా చూడకు, వారి పట్ల ఉదారంగా ఉండు. ఇది మనం కూడా నిత్య జీవితంలో చేయాల్సినటువంటి పని. మన క్రింద ఉండేటువంటి సేవకులు లేదా మన క్రింద పనిచేసేటువంటి వారు లేదా మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వీరి పట్ల మనం ఔదార్యాన్ని కలిగి ఉండాలి, ఉదారతను కలిగి ఉండాలి. ఇది మనకి నిత్య జీవితంలో కూడా అనుసరించదగినటువంటి విషయం. భూయిష్టం భవ దక్షిణా పరిజనే భాగ్యేష్వనుత్సేకిని, భాగ్యముల పట్ల అంటే నీకు కలిగినటువంటి సంపద పట్ల నువ్వు గర్వాన్ని కలిగి ఉండకు. నీకు కలిగిన సంపద కావచ్చు, నీకు కలుగుతూ ఉన్న సుఖం కావచ్చు, నీకు కలుగుతూ ఉన్నటువంటి సౌఖ్యం కావచ్చు, నీకు కలుగుతూ ఉన్నటువంటి సౌకర్యాలు కావచ్చు, వీటిని చూసి నువ్వు ఏనాడు గర్వాన్ని పొందకు. ఇది మనం కూడా ఆచరించాల్సినటువంటి విషయం. ఎందుకంటే క్షణం విత్తం క్షణం చిత్తం అంటారు. మన దగ్గర ఉన్నటువంటి సంపద అది అప్పటికప్పుడు మాత్రమే ఉంటుందా, ఎప్పటికీ ఉంటుందా అన్నది మనం చెప్పలేం. చంచలమైనటువంటి సంపదను చూసుకుని మనం అహంకారాన్ని ప్రదర్శిస్తే మనకి దానివల్ల శాశ్వతమైనటువంటి నష్టం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఏదైనా సౌఖ్యాన్ని అనుభవిస్తూ ఉన్న ఒక సంపద మనకి వచ్చినా సరే దాని పట్ల మనం అహంకారాన్ని ప్రదర్శించకూడదు అని కణ్వుడు చెప్తూ ఉన్నటువంటి మాటలు. ఇది ఒక అత్తవారింటికి పంపిస్తూ ఉన్నటువంటి ఆడపిల్లకు మాత్రమే అవసరమైన విషయం కాదు, ఇది మనందరికీ కూడా అవసరమైనటువంటి విషయం. భూయిష్టం భవ దక్షిణా పరిజనే భాగ్యేష్వనుత్సేకిని, భాగ్యముల పట్ల గర్వంతో ఉండకు, అహంకరించి ఉండకు. కాబట్టి ఇలా ఉంటే యాంత్యేవం గృహిణీపదం యువతయో వామాహ కులస్యాధయః, ఇలా ఉన్నటువంటి స్త్రీలు గృహస్థాశ్రమంలో చక్కగా ఉంటారు. ఇలా కాకుండా ఉన్నటువంటి వాళ్ళు వారి వంశానికి చెడ్డ పేరుని తెచ్చిపెడతారు. ఇవే మాటలు ఒక మానవ జాతికి మనం అన్వయం చేసుకుంటే, ఒక మనిషికి అన్వయం చేసుకుంటే, ఇలా ఉన్నటువంటి మనిషి సమాజంలో గౌరవాన్ని పొందుతాడు, ఇలా కాకుండా ఉన్నటువంటి మనిషి సమాజంలో చెడ్డ పేరును తెచ్చుకుంటాడు. ఇవి ప్రతి మనిషి కూడా పాటించవలసినటువంటి విషయాలు. పెద్దవాళ్లను సేవించడం, పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటలను వినాలి అని అనుకోవడం, అలాగే మన తోటి వారితో స్నేహ ప్రవృత్తిని కలిగి ఉండడం. ఈ స్నేహ ప్రవృత్తిని ఎందుకు కలిగి ఉండాలి అంటే వారి కోసం కాదు, మన కోసమే స్నేహ ప్రవృత్తిని కలిగి ఉండాలి.
ఎందుకంటే ఒకవేళ వారితో గనక మనకి వైరం ఏర్పడిందనుకోండి, తరువాత నుంచి మనం వారితోనే కలిసి ఉండాల్సి వస్తుంది, వారినే చూడవలసి వస్తుంది. అయినా సరే వారిని చూసిన ప్రతిసారి మనకి మనశ్శాంతి లేకుండా మనం ఒక రకమైనటువంటి ఆందోళనకి, చిరాకుకి గురవుతాం. కాబట్టి స్నేహ ప్రవృత్తిని కలిగి ఉండడం అన్నది మనకే మంచిది. అలాగే మనకంటే పై అధికారులు, పై స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు మన పట్ల ఒకంత కోపంగా ప్రవర్తించినా కూడా వెంటనే దానికి తిరిగి సమాధానం చెప్పకపోవడం చాలా శ్రేయస్కరం. మౌనంగా ఉంటే, శాంతంగా ఉంటే సమస్య చాలా తొందరగా పరిష్కరింపబడుతుంది. అలాగే మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారికి మనం చేతనైనంత సహాయం చెయ్యాలి, ఉదార స్వభావాన్ని కలిగి ఉండాలి. అలాగే మనకు కలిగినటువంటి సంపదల పట్ల, మన దగ్గర ఉన్నటువంటి సంపదల పట్ల వాటిని చూసుకుని అహంకారంతో విర్రవీగకూడదు, ఎదుటివారిని తక్కువగా చూడకూడదు. ఇలా ఉంటే మనం గౌరవాన్ని పొందుతాం, ఇలా లేకపోతే మనం సమాజంలో అగౌరవాన్ని పొందుతాము. ఇవే విషయాలు ఒక ఆడపిల్లకి, అత్తవారింటికి వెళ్ళే ఆడపిల్లకి, ఒక మనిషికి ఎంత సరిగ్గా సమానంగా ప్రతి విషయము కూడా సరిపోతుందో. కాబట్టి కణ్వమహర్షి కేవలం శకుంతలనే దృష్టిలో పెట్టుకుని చెప్పారా అంటే ఏమో, మనందరినీ కూడా దృష్టిలో పెట్టుకునే చెప్పారేమో అనిపిస్తుంది ఈ శ్లోకాన్ని విన్నప్పుడల్లా. శ్లోకం మరొకసారి. శుశ్రూషస్వ గురూన్ కురు ప్రియ సఖీ వృత్తిం సపత్నీ జనే భర్తుర్విప్రకృతాపి రోషణతయా మాస్మ ప్రతీపం గమః భూయిష్ఠం భవ దక్షిణా పరిజనే భాగ్యేష్వనుత్సేకినీ యాంత్యేవం గృహిణీపదం యువతయో వామాః కులస్యాధయః. శ్లోకం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.